మన బాలకృష్ణ అనే ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ అనే ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ బ్రదర్స్ ఎప్పుడు బెట్టింగ్ యాప్ని ఎండోర్స్ చేయలేదా? ఇన్వెస్టిగేట్ చేయండి. ఎవరైనా బీజేపీతో ఉంటే సెలెక్టివ్గా వారిని వదిలేస్తారా? అంటే టీడీపీలో జనసేనలో మీరు కలిస్తే బీజేపీతో మీకు ఈడీ రైడ్లు ఉండవు, సిబిఐ రైడ్లు ఉండవు, IT రైడ్లు ఉండవు, మీకు పద్మభూషణలు ఇస్తారు, భారతరత్నలు ఇస్తారు, మిమ్మల్ని చాలా క్లీన్గా కాపాడుతారు. ఎంత దౌర్జన్యం, ఎంత అవినీతి ఆకాశాన్ని అంటుకుంది. మన బాలకృష్ణ అనే ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ అనే ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ బ్రదర్స్ ఎప్పుడు బెట్టింగ్ యాప్ని ఎండోర్స్ చేయలేదా? ఇన్వెస్టిగేట్ చేయండి. ఎవరైనా బీజేపీతో ఉంటే సెలెక్టివ్గా వారిని వదిలేస్తారా? అంటే టీడీపీలో జనసేనలో మీరు కలిస్తే బీజేపీతో మీకు ఈడీ రైడ్లు ఉండవు, సిబిఐ రైడ్లు ఉండవు, IT రైడ్లు ఉండవు, మీకు పద్మభూషణలు ఇస్తారు, భారతరత్నలు ఇస్తారు, మిమ్మల్ని చాలా క్లీన్గా కాపాడుతారు. ఎంత దౌర్జన్యం, ఎంత అవినీతి ఆకాశాన్ని అంటుకుంది.